ఏ రోజు మాట్లాడు అంతేనా? ఓకేనా బ్రదర్? ఆగా ఉంటా సామాన్యం అన్న. సెకండ్ మీరు మాట్లాడు. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కెమెరామెన్ హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు ఆరు రమేష్ గారు, గౌరవ జెడ్పీ చైర్పర్సన్ సుధీర్ అన్న గారు, నాగర్ల గారు, సుందర్ రాజ్ యాదవ్ గారు, కార్పొరేటర్ నాగన్న గారు, అదేవిధంగా ఆత్మీయ హసన్పర్తి మండల మిగతా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గత 3-4 రోజుల క్రితము ముఖ్యమంత్రి గారు ఇటు అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వ చిహ్నమైనటువంటి కాకతీయుల తోరణం కానీ చార్మినార్ కానీ అధికారికంగా ఉన్నటువంటి ఈ చిహ్నాలను తొలగించాలని ప్రకటించటం, అదే కాకుండా క్యాబినెట్లో కూడా దీన్ని చర్చించి దీన్ని తొలగించాలన్నటువంటి ప్రకటన చూసి యావత్ తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఆందోళన చెందుతున్నది. ప్రత్యేకించి పోరుగల్లు లాంటి ఓరుగల్లో ఉన్నటువంటి కళాకారులు, శిల్పులు, మేధావులు, చరిత్రకారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా వీరి పక్షాన ఒక బాధ్యత ఉన్న పార్టీ ప్రతినిధిగా రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గ సహచరులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అదేదో అలంకారం కోసం చేసినటువంటి ఇది కాదు. అనేక మంది శిల్పులు తీర్చిదిద్దినటువంటి ఆ కళాతోరణానికి గొప్ప చరిత్ర ఉన్నదని చెప్పి చరిత్రకారులు చెప్పడం జరిగింది. అందుకే రాబోయే రోజులలో చరిత్రకారులతోని, తెలంగాణ వాదులతోని, తెలంగాణ మేధావులతోని, ఓరుగల్లు బిడ్డలతోని, అన్ని వర్గాలతోని ఖచ్చితంగా సమావేశాలు నిర్వహిస్తాం.
ఇటు కాకతీయ తోరణం కానీ చార్మినార్ కానీ తొలగిస్తే పోరుగల్ లాంటి ఓరుగల్ నుంచి మరో ఉద్యమం మరి లేవనెత్తుతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆంధ్ర మనస్తత్వం కలిగినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ఆంధ్ర నాయకుల ఆదేశం మేరకు ఈ ప్రకటన చేసటం జరుగుతుందని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తున్నారు. ఈరోజు మీరు మాయ మాటలు చెప్పి హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు ఇచ్చి 100 రోజుల సమయంలో అన్నారు. మీ సమయం దగ్గర పడ్డది, 100 రోజులకు సమయం దగ్గర పడ్డది, మీ డెడ్ లైన్ దగ్గరికి వచ్చిందని చెప్పి ఆందోళనకు గురి అయి చేతన కానీ హామీలు ఇచ్చి అమలు చేయక నిస్సహాయ స్థితిలో ఉండి ఈరోజు ప్రజల దృష్టిని మళ్లించేదానికి మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కానీ హామీలు కానీ తక్షణమే మీరు అమలు చేయాలని చెప్పి ప్రజల పక్షాన కోరుతున్నాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి మేము ప్రతిపక్షాల్లో ఉన్నాం, ప్రజల పక్షాల్లో ఉన్నాం. ప్రజా సమస్యలను మా దృష్టికి తీసుకొస్తే, ప్రజలు మా దృష్టికి తీసుకొస్తే మీరు అనేక వేదికల ద్వారా ప్రశ్నిస్తున్నాం. ఇటు అసెంబ్లీలో కానీ ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రశ్నిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మోసపూరిత ప్రకటనలు చేయకుండా, ప్రజల దృష్టిని మళ్లించే విధంగా, రెచ్చగొట్టే విధంగా చేయకుండా తక్షణమే మొన్న మీరు చేసినటువంటి అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి ప్రకటనను ఈ అసెంబ్లీ వేదికగా మీరు విరమించుకోవాలని చెప్పి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు.